జై బీజేపీ జై జై బీజేపీ మోడీ జీ జై జై మోడీజీ ఈడెల రాజేంద్ర నాయకత్వం వర్ధిల్లాలి బీజేపీ మోడీ సన్న బియ్యం పథకం రేషన్ షాపుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలి తెలంగాణ రాష్ట్రంలో రేషన్ దుకాణాలలో కరోనా సమయం నుండి ప్రతి ఒక్కరికి ఫ్రీగా రేషన్ బియ్యం సప్లై చేస్తున్న కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పంపిణీ చేసే ఆరు కిలోల బియ్యంలో ఐదు కిలోల బియ్యం నరేంద్ర మోడీ గారు పంపిణీ చేస్తున్నారు కేవలం ఒక కిలో మాత్రమే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది కావున నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్ర ఒక రేషన్ దుకాణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని తెలియజేయడం జరిగింది మొత్తం ఆరు కిలోలు మనిషికి ఐదు కేజీలు కేంద్రం బీజేపీ వాటా ఒక కేజీ మాత్రమే రాష్ట్ర కాంగ్రెస్ వాట ఇది ప్రజలకి నిజాలు తెలియక రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఇస్తుంది అనుకుంటున్నారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేది మనిషికి ఒక కిలో మాత్రమే ఈ కార్యక్రమంలో ముత్యం సుజాత రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ మహేష్ గౌడ్ సెక్రటరీ కోసిగి శివకేశ్ బీజేపీ మాజీ వైస్ ప్రెసిడెంట్ బత్తిని శ్రీనివాస్ గౌడ్ విఘ్నేష్ వీరభతిని బాలకృష్ణ భానుకృష్ణ తదితర ఇతరులు పాల్గొన్నారు ఇట్లు రంగుల శంకర్ నేత రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ మోర్చా హర్షం వ్యక్తం చేస్తున్నాం ప్రధాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పేదవాడి కోసమే కాదు ప్రతి ఒక్కరి కోసం ఆలోచించే గొప్ప వ్యక్తి కులం మతం అన్న తేడా లేకుండా భారతదేశంలో ఎటువంటి స్కీమ్ వచ్చినా కానీ అందరికీ వర్తింపజేసే గొప్ప మనసున్న వ్యక్తి మా నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ అదేవిధంగా ఇవాళ అభివృద్ధి పనులు చూస్తే ఈ రాశనే కాదు మళ్ళీ వీలైన తొందరలోనే తొమ్మిది వస్తువులు ఉచితంగా పేదలకు ఇచ్చే గొప్ప నిర్ణయం తీసుకురు మన నరేంద్ర మోడీ గారు గోధుమలు పిండి చక్కెర లాంటివి కూడా వీలైన తొందరలో పేదవారికి అందరికీ అందించే గొప్ప నిర్ణయం తీసుకురు ఇప్పుడు అది మహారాష్ట్రలో స్టార్ట్ అయింది వీలైన తొందరలో మన ఆంధ్ర తెలంగాణలో స్టార్ట్ అవుతుంది తొమ్మిది రకాల నిత్యావసర వస్తువులు కూడా మన రాషన్ షాపుల్లో నరేంద్ర మోడీ వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది ఇలా పేదవాళ్ళనే కాకుండా దేశాన్ని అభివృద్ధి పరంలో తీసుకువతున్న గొప్ప పార్టీ బీజేపీ పార్టీ మా నరేంద్ర మోడీ సర్కార్ ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ పేదలకు సంబంధించి ముద్రా లోన్స్ వస్తున్నాయి స్ట్రీట్ విండర్స్ లోన్స్ వస్తున్నాయి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే ప్రతి ఒక్క పేదవాడు వాటిని ఉపయోగించుకొని వ్యాపార పరంగా అభివృద్ధి చెందొచ్చు ఇంకా అభివృద్ధి పరంగా చెప్పాలంటే మనం నేషనల్ హైవే తీసుకుంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఓన్లీ తొంభై ఏడు వేల కిలోమీటర్లున్న నేషనల్ హైవేస్ని దాదాపు నూట నలభై ఐదు కిలో వేల కిలోమీటర్ల చేసిండు అంటే తొమ్మిది సంవత్సరాల్లో యాభై వేల కిలోమీటర్లు పెంచిన పార్టీ మా బీజేపీ పార్టీ అదేవిధంగా రైల్వేలకు వస్తే ఐదు వందల ఎనిమిది రైల్వే స్టేషన్లు ఆధునిక అభివృద్ధి చేస్తూ వాటి అభివృద్ధి కోసం తీర్మానం చేసిన పార్టీ బీజేపీ పార్టీ ఎయిర్పోర్ట్ల విషయానికి వస్తే ముందుకు దేశంలో డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్లు ఉండే ఇప్పుడు అవి నూట నలభై ఎనిమిది ఎయిర్పోర్ట్లు అయినాయి ఈ విధంగా చెప్పుకుంటే ప్రతి ఒక్క విషయంలో పేదల నుంచి ఇంజల కాల వరకు మధ్యతారి వరకు ప్రతి ఒక్కరిని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరి సమస్యలకు తీర్చాలని పనిచేస్తున్న పార్టీ మన నరేంద్ర మోడీ పార్టీ కాబట్టి కులం మతం తేడం లేకుండా భారతదేశ అభివృద్ధి కోసం ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురువుగా పెట్టిన పార్టీ మా నరేంద్ర మోడీ పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి ఇలా భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు సన్నబియం తినాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం హర్షం చేస్తూ హర్షం వ్యక్తం చేస్తూ ఎక్కడైతే రేషన్ షాపులో దయచేసి మా నరేంద్ర మోడీ గారి ఫోటో ఫ్లెక్స్ పెట్టాలని చెప్పేసి మేము అన్ని రాషన్ షాప్ డీలర్లకు మేము వినియోపుకుంటాం జై బిజెపి జై బిజెపి